ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారు ఈ వారం పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అయితే ప్రయాణంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ ప్రయాణం మీకు చాలా అలసిపోయేలాగా చేస్తుంది మరియు ఒత్తిడిని కలిగిస్తుంది. అందువల్ల అవసరం లేకపోతే ఇప్పుడు ఎటువంటి ప్రయాణాల్ని చేయకపోవడమే మంచిది. ఇంకా కార్యాలయంలో ఈ వారం మీ ఉన్నతాధికారుల నుండి మీకు సరైన ప్రశంసలు మరియు పదోన్నతులు లభిస్తాయి. ఈ కారణంగా మీ ఆదాయాన్ని పెంచడం ద్వారా మీరు మంచి డబ్బు సంపాదిస్తారు. అయితే ఈ సమయంలో మీ ఖర్చులు పెరగడం వల్ల మీరు డబ్బు ఆదా చేయడం మరింత కష్టమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ఓపెన్ చేతులపై నియంత్రణ ఉంచడం ద్వారా మీ బ్యాంకు బ్యాలెన్స్ పెంచే దిశగా మీ ప్రయత్నాల్ని వేగవంతం చేయండి. అలాగే చాలా మంది స్థానికులు ఈ వారం ఇంట్లో పరిశుభ్రపరిచే సమయంలో కోల్పోయిన కొన్ని విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చు. ఇది అందిన తర్వాత ఇంటి వాతావరణం బాగుంటుంది. మీతో పాటు ఇంట్లో సభ్యులతో నవ్వే అవకాశం లభిస్తుంది. ఇంకా ఈ సమయంలో విద్యార్థులు విద్యపై అధిక శ్రద్ధ పెడతారు. అలాగే మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడతారు. ఇది మీ మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతుంది. ఇంకా ఏదైనా ప్రణాళిక చేయడానికి ముందు వారికి సమయం ఉందో లేదో తెలుసుకోండి. అలాగే ఈ వారం మీ ఉపాధ్యాయుల మద్దతును ఇష్టానుసారం పొందడంలో మీరు కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీ అనేక విషయాల్ని అర్థం చేసుకోవడంలో మీకు ఇబ్బంది ఉండవచ్చు. ఇంకా బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఉద్యోగంలో మీ పై అధికారుల నుండి ప్రశంసల్ని మరియు ప్రమోషన్ ని కూడా పొందుతారు. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.